ఆయన ఇంకో దయ్యము, ఫలానా ఆయన ఇంకో భూతము, ఈయన పిల్లి దయ్యము, ఆయన పెద్ద తల్లి దయ్యము, ఈ తండ్రి దయ్యము అని చెప్పి ఇవన్నీ చెప్పుకుంటూ రావాలి కదా. వాటిని ఎక్కడ చెప్పలే ఆమె. ఆ పేపర్లో ఉన్న మొత్తం అది రాలే బయటికి. ఏమున్నా లీకులు వస్తాయి, వీళ్ళంతా లీకు. వీరు అబద్ధాల పునాదుల మీదనే టీఆర్ఎస్ పుట్టింది. ఆ అబద్ధాల పునాదుల మీదనే టీఆర్ఎస్ పుట్టి ఎంతసేపు మసిపూసి మారడికాయ చేసి బట్టగాల్చి మీదేసి పబ్బాన్ని అనుకుంటే బాపతు. అది ఒక ఎత్తు అయితే ఎలా హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు, అసలు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు అబద్ధాల పుట్టనే, ఆయన అబద్ధాలే మాట్లాడతారని చెప్పి. నిజంగానే కాళేశ్వరం కూలిపోయినట్టయితే, కాళేశ్వరం పగిలిపోయినట్టయితే ఇలా పంటలు ఇట్లా మండి ఉంటాడు. సన్నాసి కళ్ళ ముందంటే కనబడుతుంది కదా కాళేశ్వరం నీళ్ళు నిలపలేదనేది. నీ పగుళ్ళ ద్వారా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అందులో నీళ్లు నిల్వ ఉంచినట్టయితే ఇవాళ ఆ డ్యామ్ సేఫ్టీ ఉండదు, పక్కన దమ్మగూడెం నుంచి మొత్తం కూడా కొట్టుకుపోతాయి అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ఎండబెట్టడానికి మొత్తం వచ్చిన నీళ్లు వచ్చినట్టు సముద్రంలోకి వదిలిపెడుతూనే ఉన్నారు. ఇలా అన్నారం కానీ, సుందిల్ల కానీ, కాళేశ్వరం రాయర్ కానీ ఏ ఒక్కటి కూడా ఇవాళ ఎందులో కూడా నీళ్లు లేవు. ఎందుకంటే మీరు చేసిన పాపానికి ఇవాళ అవినీతి అక్రమాలకు ఇవాళ నిదర్శనం కాళేశ్వరం, సుందిల్ల, అన్నారం 1,00,000 కోట్ల రూపాయలు ఇలా సముద్రంలో పోసిన మీరు ఇలా. అప్పుడు మొన్న ఎప్పుడైతే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఒక రిపోర్ట్ ఇచ్చిందో అప్పుడు దాన్ని తప్పు పట్టిండ్రు. అదేమన్నా మా జేబు సంస్థన? నిన్న కేటీఆర్ మాట్లాడతాను మీరే బాంబులు పెట్టారు. అరే సన్నాసి, ఆ పగుళ్ళు వచ్చినప్పుడు మీరే అధికారంలో ఉన్నారు. ఆ పగుళ్ళ వెనుక ఏముంది? బాంబులు ఎవరు పెట్టినారు? నువ్వే కదా నీకు తెచ్చాల్సింది, మరి ఎందుకు నీకు తెచ్చలేదని ఇలా అడుగుతున్నాను నేను ఇవాళ. ఈయన మాట్లాడతాను ఎట్లా వండి అంటాడు. ఇలా ఎట్లా వండి మేము 100 సార్లు చెప్పినాం. ఎట్లా వండిదో ప్రజలకు ఏర్పడి ఇవాళ శ్రీపాద సాగర్ ప్రాజెక్టు ద్వారా మేము కట్టిన శ్రీపాద సాగర్ ప్రాజెక్టు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఆ వరద కాలువ ద్వారా వచ్చినాయి. ఇవన్నీ నీళ్లు నింపినాం. ఇవాళ ఇక్కడ నుంచి మిడ్మానేరు నుంచి మొదలుకుంటే ఇవాళ ఎల్ఎండి కానీ, మిడ్మానేరు కానీ, రంగనాయక సాగర్ కానీ, అన్నపూర్ణ బ్యారేజ్ కానీ, ఇలా కొండపోచమ్మ సాగర్ కానీ, అక్కడున్న ఏంటంటే మన మల్లన్న సాగర్ కానీ, ఇవన్నీ కూడా ఎన్ని నుంచి నిండాయి? కేవలం వరద కాలువ ద్వారా మిగిలినాయి. శ్రీరామ్ సాగర్ యొక్క శ్రీపాద ఎల్లంపల్లి ఎత్తిపోతల ద్వారా వరద కాలువ ద్వారా నిండినవి మాత్రమే. దాన్ని అంత తెలుసుకోలేని అజ్ఞాని ఎట్లాంటి ఇరిగేషన్ మంత్రి, ఆర్థిక మంత్రి అనేది ఇప్పుడు ఆయనకు ఆయన ప్రశ్నించుకోవాలి. వాళ్ళ ఇవన్నీ కేవలం వాళ్ళ డైవర్షన్ పాలిటిక్స్ కొరకు, వాళ్ళ కుటుంబ కలహాల దిక్కు తింపడానికి వాళ్ళు కోర్టుల ముందు కానీ వ్యవస్థల ముందు కానీ నిలబడి ఇలా ఎదుర్కొనే ధైర్యం లేక, అడిగే సమాధానాలకు, అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక వాళ్ళు చేస్తున్న డైవర్స్ పాలిటిక్స్ తప్ప ఈ మీ చేస్తున్న ఈ యొక్క చిల్లర ఎత్తుగడలకు ఇవాళ వ్యవస్థలు కానీ సంస్థలు కానీ ఎటువంటి ఒత్తిళ్లకు లొంగవు. మీరు ప్రజల మనసుల నుంచి ఎప్పుడూ తీసివేయబడ్డరు. మీరు అవినీతి పరులు, అక్రమార్కులు, అబద్ధాల కోరులు అని చెప్పి ప్రజలు మిమ్మల్ని విశ్వసించారు. కాబట్టే మిమ్మల్ని మొన్న జరిగిన ఎలక్షన్లో గుణపాఠం చెప్పిండ్రు, మీ రాజకీయంగా భూస్థాపితం చేసిండ్రు. ఇవాళ మీరు ఎన్ని చిల్లర ప్రయత్నాలు చేసినా, ఎన్ని కోతి వేషాలు, కొండెంగ వేషాలు వేసినా ప్రజలలో మళ్ళీ మీరు స్థానాన్ని సంపాదించలేరు. ఎందుకంటే ఇవాళ ఒక్కొక్క అంశం, ఇవాళ కాళేశ్వరంలో జరిగిన అక్రమాలు కానివ్వండి, ఇవాళ ఎలక్ట్రిసిటీ కొనుగోలులో జరిగిన అక్రమాల గురించి కానివ్వండి, ఈ కార్ రేసులో జరిగిన అక్రమాలు కానివ్వండి, ఇలా గొర్రెల దందాల్లో జరిగిన ఏసీబీ తెలుగులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఇలా ఈ బయటపడుతున్నప్పటి నుంచి ఇలా పార్టీ పునాదులు కదిలిపోతున్న తరుణంలో మీరు చేస్తున్న చిల్లర రాజకీయ ఎత్తుగడలు తప్ప ఇంకొకటి కాదు. దీన్ని ఎవరు కూడా ప్రజలు విశ్వసించే పరిస్థితులు లేరు. అలా రాసి ఉంటుంది అనుకుందాం, రాసి ఉంటే ఆ పేపర్ ఆ లీకులో ఆ పేర్లు కూడా రావాలి కదా. ఫలానా హరీష్ రావు దయ్యము, ఫలానా కేటీఆర్ దయ్యము, ఫలానా ఆయన ఇంకో దయ్యము, ఫలానా ఆయన ఇంకో భూతము, ఈయన పిల్లి దయ్యము, ఆయన పెద్ద తల్లి దయ్యము, ఈ తండ్రి దయ్యము అని చెప్పి ఇవన్నీ చెప్పుకుంటూ రావాలి కదా. వాటిని ఎక్కడ చెప్పలే ఆమె. ఆ పేపర్లో ఉన్న మొత్తం అది రాలే బయటికి. ఏమున్నా లీకులు వస్తాయి, వీళ్ళంతా లీకు. వీరు అబద్ధాల పునాదుల మీదే టీఆర్ఎస్ పుట్టింది. ఆ అబద్ధాల పునాదుల మీదే టీఆర్ఎస్ పుట్టి ఎంతసేపు మసిపూసి మారేడుకాయ చేసి బట్టగాల్చి మీదేసి పబ్బం అనుకుంటే బాపతు. అది ఒక ఎత్తు అయితే ఎలా హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు, అసలు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు అబద్ధాల పుట్టనే, ఆయన అబద్ధాలే మాట్లాడతారని చెప్పి. నిజంగానే కాళేశ్వరం కూలిపోయినట్టయితే, కాళేశ్వరం పగిలిపోయినట్టయితే ఇలా పంటలు ఇట్లా మండి ఉంటాడు సన్నాసి. కళ్ళ ముందనే కనబడుతుంది కదా కాళేశ్వరం నీళ్ళు నిలపలేదనేది. నీ పగుళ్ళ ద్వారా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అందులో నీళ్లు నిల్వ ఉంచినట్టయితే ఇవాళ ఆ డ్యామ్ సేఫ్టీ ఉండదు, పక్కన దమ్మగూడెం నుంచి మొత్తం కూడా కొట్టుకుపోతాయి అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ఎండబెట్టడానికి మొత్తం వచ్చిన నీళ్లు వచ్చినట్టు సముద్రంలో వదిలిపెడుతూనే ఉన్నారు. ఇలా అన్నారం కానీ, సుందిల్ల కానీ, కాళేశ్వరం ప్రాజెక్టు కానీ ఏ ఒక్కటి కాబట్టి.